మన కన్న తల్లికి సేవలు చెయ్యాలో రన్నా.
కన్న తల్లికి సేవలు చెయ్యాలో.
అమలారా, మేము జిల్లా కలెక్టర్ వారి ఆదేశంతో ఈరోజు ఈ గ్రామంలోకి రావడం జరిగింది. ఈ వర్షాకాలంలో ఎక్కువగా సీజనల్ వ్యాధులు ఈ కాలం అంటే మనం మోటుగా ఈ కాలం అంటే ఇప్పుడు మనం తినేటువంటి ఆహార పదార్థాల మీద మరి ఈగలు దోమలు వాలి లేనిపోని రోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంది కనుక మరి మీరంతా జాగ్రత్తలు పాటించాలి. మన గ్రామాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ చెత్త చెదారం వేయకుండా, మరి నీళ్ళు నిల్వ ఉంచుకోకుండా, దోమలు పెరగకుండా, ఈగలు లేకుండా చూసుకోవాలి. కనుక మీరందరూ వీటి పట్ల చాలా జాగ్రత్తలు పాటించి మీ ఆరోగ్యాలు కాపాడుకుంటారని తెలియపరుస్తూ ఉన్నాం. మరి ఇప్పుడు ఈగల గురించి దోమల గురించి మరి అశోకన్న ఈగల దోమల కాలం వచ్చాయంటూ మరి ఈ కాలంలో ఏ విధంగా మీరు జాగ్రత్తలు పాటించాలి, వాటిపైన మా కళాకారులు దూరంగా ఉన్న వాళ్ళు దగ్గరికి రావాలి. మరి
నీళ్ళు మా గల్లీకి మోట్లేరే లేదు, మరి నీళ్ళు అవన్నీ
చెప్తాం, మాకు మీ గల్లీ గల్లో మాకు మీ సెక్రటరీకి మేము చెప్తాం, మీరు చెప్పేయండి.
ఒక్కసారి టైం ఇయ్యే.
కానా
దోమల కాలం వచ్చే చెల్లెలవా చెల్లెలా, ఇల్లు శుభ్రపరచాలే చెల్లెల మా చెల్లెలా.
ఇవ్వవే.
చెల్లెల ఓ చెల్లెలా, ఇల్లు శుభ్రపరచాలే చెల్లెల ఓ చెల్లెలా.
ఈగల దోమల కాలం వచ్చే చెల్లెలవా చెల్లెలా, ఇల్లు శుభ్రపరచాలే చెల్లెల మా చెల్లెలా.
ఈగల దోమల కాలం వచ్చే చెల్లెల ఓ చెల్లెలా, ఇల్లు శుభ్రపరచాలే చెల్లెల ఓ చెల్లెలా.
మలేరియా ఫైలేరియా చెల్లెలవా చెల్లెలా, మహమ్మారి రోగాలే చెల్లెల మా చెల్లెలా.
మహమ్మారి రోగాలే చెల్లెల ఓ చెల్లెలా, మహమ్మారి రోగాలే చెల్లెల ఓ చెల్లెలా.
అంటువ్యాధి రోగాలకు చెల్లెలవా చెల్లెలా, దూరంగా ఉండాలి చెల్లెల మా చెల్లెలా.
దూరంగా ఉండాలే చెల్లెల మా చెల్లెలా, దూరంగా ఉండాలే చెల్లెల మా చెల్లెలా.
ప్రజల ప్రాణాలను కాపాడుకోవాలి.
ఈగల దోమల కాలం వచ్చే చెల్లెల ఓ చెల్లెలా, ఇల్లు శుభ్రపరచాలే చెల్లెల ఓ చెల్లెలా.
స్వైన్ ఫ్లూ డెంగ్యూ జ్వరం చెల్లెలవా చెల్లెలా, ప్రమాదమైన రోగాలే చెల్లెల మా చెల్లెలా.
చెల్లెల ఓ చెల్లెలా, ఇల్లు శుభ్రపరచాలే చెల్లెల ఓ చెల్లెలా.
టైఫాయిడ్ చెల్లెలవా చెల్లెలా, నరకం చూపిస్తావే చెల్లెల మా చెల్లెలా.
నరకం చూపిస్తావే చెల్లెల ఓ చెల్లెలా, నరకం చూపిస్తావే చెల్లెల ఓ చెల్లెలా.
అగ్ని విరగదీసినట్టు చెల్లెలవా చెల్లెలా, నడవకుండా చేస్తావే చెల్లెల మా చెల్లెలా.
నడవకుండా చేస్తావే చెల్లెల ఓ చెల్లెలా, నడవకుండా చేస్తావే చెల్లెల ఓ చెల్లెలా.
రాళ్ళతోన విలవిలలాడిస్తాయే.
ఈగల దోమల కాలం వచ్చే చెల్లెల ఓ చెల్లెలా, ఇల్లు శుభ్రపరచాలే చెల్లెల ఓ చెల్లెలా.
రూపుమాపు రోగాలు చెల్లెల ఓ చెల్లెల, బోధకాలు వ్యాధులు చెల్లెల మా చెల్లెల.
బోధకాల వ్యాధులు చెల్లెల ఓ చెల్లెలా, బోధకాల వ్యాధులు చెల్లెల ఓ చెల్లెలా.
మురికి నీటి ద్వారానే చెల్లెల ఓ చెల్లెల, ఈగలు దోమలొస్తాయి చెల్లెల మా చెల్లెల.
ఈగలు దోమలొస్తాయి చెల్లెల ఓ చెల్లెలా, ఈగలు దోమలొస్తాయి చెల్లెల ఓ చెల్లెలా.
దోమ తెరలు వాడాలి, జాగ్రత్త పాటించాలి.
ఈగల దోమల కాలం వచ్చే చెల్లెల ఓ చెల్లెలా, ఇల్లు శుభ్రపరచాలే చెల్లెల ఓ చెల్లెలా.
ఇల్లు శుభ్రపరచాలే చెల్లెల మా చెల్లెల.
ఇల్లు శుభ్రపరచాలే చెల్లెల ఓ చెల్లెలా, ఇల్లు శుభ్రపరచాలే.